మిథున రాశి. ఈ రాశి వారికి అనుకున్న కార్యాలు అంతగా సజావుగా నేడు సాగవు. కాస్త కార్య సాఫల్యతలో మందగించడం, వీటి వల్ల ఎంతో ఇబ్బంది పడ్డట్టుగా మానసికపరమైనటువంటి ఆందోళనకు గురవుతారు. కానీ అంత ఆందోళన చెందవలసినటువంటి అవసరం అనేటువంటిది ఏమీ లేదు. కొంతమేరకు గ్రహస్థితి ఆనుకూల్యంగానే ఉండడందువల్ల వారికి కార్యసాఫల్యత అనేటువంటిది కొంత శ్రమ అధికమైనప్పటికీ కూడా చేసుకోగలుగుతారు. అన్ని రంగాల వారు కూడా, ప్రధానంగా సినిమా రంగం వారు, అలాగే వస్త్ర వ్యాపార రంగం వారు, ఈ రెండు రంగాల వారు కూడా కొంతమేరకు జాగ్రత్తగా పడి తక్కువగా మాట్లాడి ఎక్కువగా పనులు చేసుకోవడం వల్ల వారి యొక్క కార్య సాఫల్యత అనేటువంటిది ఎక్కువగా పెరిగేటువంటి అవకాశం అనేటువంటిది చాలా మెండుగా ఉంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.